Hello friends, welcome to our channel. Last వీడియోలలో సెవెంత్ క్లాస్ సైన్స్కి సంబంధించిన మొత్తం లెసన్స్ అప్లోడ్ చేయడం జరిగింది. మరి ఈ వీడియోలో సిక్స్త్ క్లాస్ సైన్స్కి సంబంధించినటువంటి లెసన్స్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి. టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రతి పాయింట్ని వెతికి షార్ట్ నోట్స్ రూపంలో మీకు అందించడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఆహారం లెసన్లోని ఇంపార్టెంట్ పాయింట్స్ ఏమున్నాయో చూసుకున్నట్లయితే అరటిపండులో ఎక్కువగా పొటాషియం ఉంటుంది కదండి. అరటిపండులో ఎక్కువగా పొటాషియం ఉంటుంది. మరి అరటిపండును ఖాళీ కడుపుతో అరటిపండు తినకూడదు. ఒకవేళ తిన్నట్లయితే గ్లూకోజ్ స్థాయి పెరుగుతుంది. కాబట్టి తిన్న వెంటనే ప్రోటీన్స్ ఉన్న పదార్థాలు తీసుకోవాలి. నెక్స్ట్ దినుసులు అంటే ఆహారం తయారు చేయడానికి దినుసులను వాడుతారు, దినుసులు. నెక్స్ట్ చికోరి అనేది జీర్ణ వ్యవస్థకు మరియు రక్త ప్రసరణ వ్యవస్థకు మేలు చేస్తుంది. చికోరి అనేది జీర్ణ వ్యవస్థకు, రక్త ప్రసరణ వ్యవస్థకు మేలు చేస్తుంది. మరి మే మేకలు, గొర్రెల నుంచి మనకు మాంసం, పాలు లభిస్తాయి. నెక్స్ట్ కోళ్ళు, బాతుల నుంచి మనకు మాంసం, గుడ్లు లభిస్తాయి. నెక్స్ట్ పాలకూర మరియు కొత్తిమీరలో తినదగిన భాగాలు ఏవంటే ఆకులను మనము పాలకూర, కొత్తిమీరలో తింటాము. మరి కాలీఫ్లవర్లో ఫ్లవర్ని తింటాము, తినదగిన భాగము. మరి క్యాబేజ్లో ఆకులు తింటాము. టమాటో మరియు మునగలో కాయలు తినదగిన భాగాలు. నెక్స్ట్ బీట్రూట్లో ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ అంటే పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి. సుగంధ ద్రవ్యాలను ఉపయోగించి అంటే సుగంధ ద్రవ్యాలు ఏవంటే లవంగాలు, ఏలకులు, దాల్చిన చెక్క మరియు బిర్యానీ ఆకులు, మిరియాలు, వీటన్నిటిని కలిపి సుగంధ ద్రవ్యాలు అంటారు. మరి ఎండిన పండ్లు చూసుకున్నట్లయితే వీటిని డ్రై ఫ్రూట్స్ అంటారు. బాదం, కిస్మిస్, కాజు వీటన్నిటి కలిపి డ్రై ఫ్రూట్స్ అంటారు. అంటే ఎండిన పళ్ళు డ్రై ఫ్రూట్స్. మరి చెరుకులో కాండం నుంచి కొత్త మొక్కలు ఉత్పత్తి అవుతాయి. మరి క్యారెట్లో రూపాంతరం చెందిన వేళ్ళ నుంచి కొత్త మొక్కలు ఉత్పత్తి అవుతాయి. మరి ఉల్లిలో లక్షణాల ద్వారా కొత్త మొక్కలు ఏర్పడతాయి. లక్షణాలు దుంపల ద్వారా కొత్త మొక్కలు ఏర్పడతాయి. నెక్స్ట్ బఠానీలలో ఎక్కువగా ప్రోటీన్స్ ఉంటాయి. బఠానీలో ఎక్కువగా ప్రోటీన్స్ ఉంటాయి. నెక్స్ట్ రాజస్థాన్లో మొక్కజొన్నలు, సజ్జలు, గోధుమలు ఎక్కువగా పండిస్తారు. కాబట్టి ఇక్కడ ఎక్కువగా చపాతీలు తింటారు. నెక్స్ట్ బియ్యం, కూరగాయలను ఉడికించి తింటారు. కొన్ని కూరగాయలు పచ్చివి కూడా తింటారు. నెక్స్ట్ ఆవిరిలో తినదగినవి అంటే ఆవిరిలో ఉడకబెట్టి తినడవి ఇడ్లీలు. ఇడ్లీలు అనేవి ఆవిరిలో తయారు చేసుకొని తింటాము.
నెక్స్ట్ పచ్చివి తినదగినవి క్యారెట్, బీట్రూట్ మరియు రాడిష్, ఇవి పచ్చివి తినదగినవి. నెక్స్ట్ ఉల్లిపాయలలో ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. మరి ఇవి రోగాలను రాకుండా మనకు కాపాడతాయి. యాంటీ ఆక్సిడెంట్లు అనేవి రోగాల నుంచి మనను కాపాడతాయి. వీటిలో ఎక్కువగా యాంటీ ఎలర్జిక్ మరియు యాంటీవైరల్, యాంటీ హిస్టమైన్ వంటి గుణాలు ఉంటాయి. కాబట్టి ఇవి మనకు రోగకారక క్రిముల నుంచి మరియు రోగాల నుంచి మనను కాపాడుతాయి. నెక్స్ట్ పులియబెట్టడం ద్వారా ఇడ్లీలు మరియు ఇడ్లీ పిండి, దోశ పిండి మరియు పెరుగు, ఇవి పులియబెట్టడం ద్వారా తినదగినవి. నెక్స్ట్ వేయించడం ద్వారా చేపలను తింటాము. నూనెలో వేయించడం చిప్సు ఇలాంటివి నూనెలో వేయించి తింటాము. మరియు చిలకడ దుంపలో ఎక్కువగా కెరోటినాయిడ్ యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. చిలకడ దుంపలో అంటే స్వీట్ పొటాటోలో ఎక్కువగా కెరోటినాయిడ్ యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. నెక్స్ట్ చేపలు, కూరగాయలు, మాంసం వీటన్నిటిని ఉప్పుతో కలిపి ఎండబెడతారు. అలాంటి వాటిని ఒరుగులు అంటారు. మరి పచ్చళ్ళలో ఉప్పు, మిరపపొడి, నూనె వీటన్నిటిని కలిపి పచ్చళ్ళను నిల్వ చేస్తారు. నెక్స్ట్ చక్కెర పాకంలో నిల్వ చేసేవి పండ్లు మరియు పండ్ల రసాలు అనేవి చక్కెర పాకంలో నిల్వ ఉంచుతారు. నెక్స్ట్ ఎక్కువగా టమాటాలో సి విటమిన్ మరియు ఏ విటమిన్ మరియు బి విటమిన్లు ఎక్కువగా ఉంటాయి టమాటాలో. నెక్స్ట్ చేపలను పొగబెట్టడం ద్వారా ఎండబెడతారు. నెక్స్ట్ వెజిటేబుల్ కార్వింగ్ అనగా కూరగాయలను ఉపయోగించి రకరకాల డిజైన్లు తయారు చేయడాన్ని వెజిటేబుల్ క్వారింగ్ అంటారు. Vegetable carving important. Next salad అనే పదం సలాటా అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. సలాటా అనే అర్థం అంటే సాల్ట్ అని అర్థము. సలాటా అంటే సాల్ట్ అని అర్థము. నెక్స్ట్ టమాటోలో ఎక్కువగా కెరోటినాయిడ్స్ మరియు లైకోపిన్లు ఉంటాయి. ఇవి క్యాన్సర్ కారకాలను రానివ్వకుండా కాపాడతాయి. కెరోటినాయిడ్స్ మరియు లైకోపిన్లు క్యాన్సర్ రాకుండా మనను కాపాడతాయి. కెమికల్స్ మరియు ఫుడ్ కలర్స్ అనేవి క్యాన్సర్కు దారితీస్తాయి. ఎక్కువగా కెమికల్స్ కలిపిన ఫుడ్ని మరియు ఫుడ్ కలర్స్ అవి ఎక్కువగా తీసుకోవడం వలన మనకు క్యాన్సర్ వచ్చే ప్రమాదాలు ఉన్నాయి. ఇది ఫస్ట్ లెసన్లో ఉన్నటువంటి important textbook points. Next రెండవ లెసన్ కనుక తీసుకున్నట్లయితే అయస్కాంతాలతో ఆటలు. నియోడైమియం బలమైన అయస్కాంతము. నియోడైమియం అనేది బలమైన అయస్కాంతం. మ్యాగ్నస్ను కనుగొన్నది గొర్రెల కాపరి. నెక్స్ట్ సహజ అయస్కాంతంగా పిలువబడేది లోడ్ స్టోన్స్. ఏదండి? Load stones.
బలమైన అయస్కాంతం నియోడైమియం. మరి సహజ అయస్కాంతంగా పిలువబడేది లోడ్ స్టోన్స్. నెక్స్ట్ ఇక్కడ ఇది దండ అయస్కాంతం. ఒక సైడ్ నార్త్ పోల్ మరి ఒక సైడు సౌత్ పోల్ ఉండేది దండ అయస్కాంతం. ఇది వలయాకారం అయస్కాంతం. ఇది గుర్రపు నాడ అయస్కాంతం. ఇది బిళ్ళ అయస్కాంతం. ఇవి రకరకాల అయస్కాంతాలు. భూకేంద్రంలో ఉండే ద్రవాల ప్రవాహాల వల్ల భూమి అనేది పెద్ద అయస్కాంతంగా పనిచేస్తుంది. భూకేంద్రంలో ఉండే ద్రవాల ప్రవాహాల వల్ల భూమి అనేది పెద్ద అయస్కాంతంలా పనిచేస్తుంది. నెక్స్ట్ ఇనుము, నికెల్, రాగి, కోబాల్ట్ మరియు అల్యూమినియం వీటన్నిటిని ఉపయోగించి బలమైన అయస్కాంతాలను తయారు చేస్తారు. స్ట్రాంగ్ మ్యాగ్నెట్ని తయారు చేస్తారు. మరి ఇనుమును ఉక్కును ఉపయోగించి సాధారణ అయస్కాంతాన్ని తయారు చేస్తారు. బలమైన అయస్కాంతానేమో ఇనుము, నికెల్, రాగి, కోబాల్ట్, అల్యూమినియం వీటిని కలిపి బలమైన అయస్కాంతాన్ని తయారు చేస్తే, మరి సాధారణ అయస్కాంతాన్ని ఇనుము ఉక్కుతోటి మాత్రమే తయారు చేస్తారు. నెక్స్ట్ అయస్కాంత పదార్థాలు అనగా అయస్కాంతాన్ని అయస్కాంతం ఆకర్షించే పదార్థాలన్నింటినీ అయస్కాంత పదార్థాలు అంటారు. అనయస్కాంత పదార్థాలు అనగా అయస్కాంతం ఆకర్షించని పదార్థాలనే అనయస్కాంత పదార్థాలు అంటారు. నెక్స్ట్ శత్రువుల నౌకల నుంచి బోల్టును తీయడానికి లోడ్ స్టోన్స్ ఉపయోగించేవారు. పూర్వకాలంలో శత్రువుల యొక్క నౌకలను నుండి బోల్ట్స్ను తీసివేయడానికి లోడ్ స్టోన్స్ని ఉపయోగించేవారు. ఇది సహజ అయస్కాంతము, లోడ్ స్టోన్స్. నెక్స్ట్ అయస్కాంతానికి ధృవాల వద్ద ఆకర్షించే శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు అయస్కాంతానికి ధృవాల వద్ద ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఇటు సైడు ఇటు సైడు ఆకర్షణ శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ అయస్కాంత లక్షణం కొనల వద్ద ఎక్కువగా ఉంటుంది. ఈ అయస్కాంత లక్షణం కూడా ఈ కొనల వద్దనే ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ విద్యుత్ అయస్కాంతము అనేది ఉక్కు కడ్డీ చుట్టూ చుట్టున తీగ చుట్ట విద్యుత్ అయస్కాంతంగా పనిచేస్తుంది. ఉక్కు కడ్డీ చుట్టూ చుట్టిన తీగ చుట్ట అనేది విద్యుత్ అయస్కాంతంగా పనిచేస్తుంది. నెక్స్ట్ స్వేచ్ఛగా వేలాడదీయబడిన అయస్కాంతంలో ఉత్తర మరియు దక్షిణ ధృవాలను సూచిస్తుంది. స్వేచ్ఛగా దీనికి ఓ దారం కట్టినట్లయితే ఇది స్వేచ్ఛగా వేలాడుతుంది. ఇక్కడ సౌత్ పోల్, ఇక్కడ నార్త్ పోల్, ఇక్కడ ధృవాలను చూడవచ్చు. దిక్సూచిని అనేది వృత్తాకారంగా ఉండి పలుచని రేకు డబ్బా నిర్మాణం కలిగి ఉంటుంది. దీన్ని ఓడలలో మరియు విమానాలలో మరియు జవాన్లు కానీ పర్వతారోహకులు కానీ ఈ అయస్కాంత దిక్సూచిని ఉపయోగించి మార్గాన్ని తెలుసుకోవడానికి ఉపయోగిస్తారు. నెక్స్ట్ దిక్సూచిని అయస్కాంతం దగ్గర ఉంచకూడదు.
ఏమంటున్నారు? ఆ దిక్సూచిని అయస్కాంతం దగ్గర ఉంచకూడదు. నెక్స్ట్ జంతువుల కడుపులో ఉన్న తీగలు కానీ మేకులు కానీ వీటన్నిటిని తీయడానికి అయస్కాంత పరికరాలను ఉపయోగిస్తారు. నెక్స్ట్ సజాతి ధృవాలు అనగా నార్త్ నార్త్ సౌత్ సౌత్ ధృవాలు అనేవి వికర్షిస్తాయి మరియు విజాతి ధృవాలు అనేవి ఆకర్షిస్తాయి. ఇక్కడ ఆపోజిట్ ఉన్నాయి కాబట్టి ఇవి ఆకర్షిస్తాయి, ఇక్కడ సేమ్ ఉన్నాయి కాబట్టి వికర్షించుకుంటాయి. నెక్స్ట్ ఒక వస్తువును అయస్కాంతం యొక్క ధ్రువం ఆకర్షించి మరొక ధ్రువం వికర్షించినట్లయితే దానిని అయస్కాంతంగా పరిగణిస్తాము. ఒక వస్తువును అయస్కాంతం యొక్క ధ్రువం ఆకర్షించి మరొక ధ్రువం వికర్షించినట్లయితే అదే అయస్కాంతం. నెక్స్ట్ ఒక వస్తువును అయస్కాంతం యొక్క రెండు ధ్రువాలు ఆకర్షించినట్లయితే అది అయస్కాంత పదార్థంతో తయారైందని చెప్పవచ్చు. ఇక్కడ చూడండి, ఒక వస్తువును అయస్కాంతం యొక్క రెండు ధ్రువాలు కనుక ఆకర్షించినట్లయితే ఒక అది అయస్కాంత పదార్థంతో తయారైందని చెప్పవచ్చు. నెక్స్ట్ అనయస్కాంత పదార్థం అనగా దాంట్లో ఆకర్షణ కానీ వికర్షణ కానీ ఉండదు అనయస్కాంత పదార్థాలలో. ఈ అయస్కాంత దిక్సూచిని మొదటగా చైనా వారు కనుగొనడం జరిగింది, కనుగొని వారే వాడారు. మరి అయస్కాంత ప్రేరణ అంటే అయస్కాంత పదార్థం ఒక అయస్కాంతానికి దగ్గరగా ఉన్నప్పుడు అది కూడా అయస్కాంత లక్షణాన్ని పొంద పొందుతుంది, దానినే అయస్కాంత ప్రేరణ అంటారు. ఏం లేదండి, ఒక అయస్కాంత పదార్థం దగ్గరకు ఒక వస్తువును కనుక తీసుకుపోయినట్లయితే అది కూడా అయస్కాంత లక్షణం పొంది ఉంటే దానినే అయస్కాంత ప్రేరణ అంటారు. నెక్స్ట్ భూ అయస్కాంత తీవ్రత శీతల అయస్కాంత తీవ్రత కన్నా ఇరవై రెట్లు ఎక్కువగా ఉంటుంది. భూ అయస్కాంత తీవ్రత కన్నా శీతల అయస్కాంత తీవ్రత అనేది ఇరవై రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఇది రెండవ లెసన్ అయస్కాంతాలతో ఆటలకు సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్.